ఈ కార్యవర్గంలో ఆయనతో పనిచేయడానికి, ఆయనతో పాటు అడుగులేయడానికి, ఆయనతో పాటు ప్రయాణం చేయడానికి కొత్త కార్యవర్గాన్ని ఆయన ఎన్నుకునే విధంగా అయితే ఎవ్వరు కూడా ఊహించలేని విధంగా పూర్తి ప్రజాస్వామ్యంలో అందరు ఆమోదం యోగం కలిగేటట్టు, అందరు ఆమోదం కూడా కలిగేటట్టు చేసేటువంటి పరిస్థితి ఆయన నాయకత్వంలో. ముఖ్యంగా నేను రెండు విషయాలు చెప్పాలి. ఎందుకంటే ఇంతకుముందు ఉన్నటువంటి ఏదైతే ఇబ్బంది పడుతున్నటువంటి వ్యవస్థ, మనతో పాటు పనిచేస్తున్నటువంటి వ్యవస్థ, అధ్యక్షులు వారు చెప్పినప్పుడు అన్ని విషయాలు చెప్పారు. మళ్ళీ ఆయన మాట్లాడే సందర్భంలో ఏం చేయాలి రాష్ట్ర సంఘం తరపున ఆ విషయాలు చెప్తూనే ఈవేళ ఏదైతే మనతో పనిచేస్తున్నటువంటి వ్యవస్థలు, ముఖ్యంగా కాంట్రాక్ట్ వ్యవస్థ, లేదు మనతో పాటు పనిచేస్తున్నటువంటి తక్కువ జీతం తీసుకున్నటువంటి ఏదైతే అవుట్ సోర్సింగ్ వ్యవస్థ, అలాగే చిన్న ఉద్యోగుల గురించి ఆయన చూపించే విజనరీ విజన్, వాళ్ళకి మనతో పాటు లక్షలాది జీతాలు తీసుకున్న మనం ఇబ్బంది పడుతున్న సందర్భంలో, మనకి డిఎల్ రాని సందర్భంలో మనం ఫీల్ అవుతుంటే సుమారు 10,000 15,000 తీసుకున్నటువంటి అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ని ఖచ్చితంగా సంక్షేమ పథకాల్లో భాగస్వామ్యం చేయాలని ఆయన చేసేటువంటి తపన. అలాగే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఎప్పటి నుంచో 1207లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కూడా ఈ రోజు వారి కుటుంబాలన్నీ కూడా సుమారు 900 మంది ఏదైతే కాంట్రాక్ట్ మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నటువంటి 1207లో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా ఇవాళ పునర్నియామకం జరిగిందంటే ఆయన విజన్ తోనే, ఆయన తాలూకా విజనరీ మనస్తత్వంతోనే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దల్ని అలాగే రాజకీయ పెద్దల్ని కూడా ఒప్పించి ఎప్పుడైతే వేయించారో కాబట్టి ఇవాళ ఆ కుటుంబాలన్నీ కూడా మళ్ళీ పండగ వాతావరణంలో జరుపుకునేటువంటి చేసినటువంటి ఘనత కూడా ఆయనకి దక్కింది. అదే సందర్భంలో ఇవాళ మనం తీసుకున్నటువంటి గత ప్రభుత్వంలో ఉండిపోయినటువంటి బాకీలైనా, గత ప్రభుత్వం నుంచి పేరుకుపోయినటువంటి డిమాండ్స్ అయినా, లేదు మనకు రావాల్సినటువంటి ఆర్థిక ఏవైనా ప్రయోజనాలైనా సరే ఒకటి ఒకటి తీసుకొస్తున్న క్రమం. అది చూస్తే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సంఘాలు కూడా ఎప్పుడు కూడా ఏపీ ఎన్జిఓ సంఘం, ఏపీ జేఏసీతో ఉండేటువంటి పూర్వ పరిస్థితిలో ఆ రోజు అమ్మగడ్డి శ్రీరాములు, లేదా ఆ తర్వాత ఉన్నటువంటి రమణయ్య గారు, ఆ తర్వాత ఉన్నటువంటి సుధాకర్ ప్రసాద్, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి జీపీఆర్ గారు, వీళ్ళందరూ కూడా ఏపీ ఎన్జిఓ సంఘానికి ఒక ఏదైతే లబ్ధ ప్రతిష్టలు ఉన్నటువంటి నాయకులను చెప్తుంటామో అలాంటి లబ్ధ ప్రతిష్టలు పనిచేసే సందర్భంలో మన సంఘంలో నాయకుడిగా, సంఘంలో సభ్యుడిగా మనం చేయలేదు. కానీ ఇవాళ ఆ రోజుల్లో తలపించే విధంగా ఆ రోజు అమ్మనేని శ్రీరాములైనా, లేదా ఆ రోజు ఉన్నటువంటి సుధాకర్ ప్రసాద్ గారినైనా, లేదు ఇప్పుడున్నటువంటి జీపీఆర్ గారినైనా, లేకపోతే అప్పుడు రమణయ్య గారినైనా తలపించే విధంగా. ఎందుకంటే ఎగ్జాంపుల్ ఒకటి చెప్తున్నా, నాకు తెలిసి ఏపీ ఎన్జిఓ సంఘంలో ఒక ఏదైతే ఒక జీవో తయారైన తర్వాత అయితే ఒక జీవో తయారైన తర్వాత ఆ జీవోని మార్చడం. మొన్న జరిగినటువంటి మన డిఏ అయినా, మొన్న డిఏ వచ్చిన తర్వాత వచ్చే సందర్భం కూడా మీ అందరూ తెలుసు. నాకు తెలిసి సీఎం గారిని 2 రోజుల్లో ఒప్పించి ఆయనతో పాటు జీవోం ఏర్పాటు చేసి, జీవోఎంతో పాటు ఏదైతే సీఎం గారిని సాక్షాత్తు అనౌన్స్మెంట్ చేసే విధంగా చేసి తెచ్చుకున్నటువంటి ఏదైతే పెండింగ్ ఉన్నటువంటి చైల్డ్ కేర్ లీవ్ అయినా, లేదు ఆర్టీసీ ఉద్యోగస్తులకి ఏదైతే ప్రమోషన్స్ 6 ఏళ్ల నుంచి ప్రమోషన్స్ పెండింగ్ ఉన్నాయి, ఆ ప్రమోషన్స్ తీసుకున్న విధమైన, లేదు తర్వాత ఏదైతే ముఖ్యంగా ఉద్యోగస్తులు ఇబ్బంది పడుతున్నటువంటి ఈహెచ్ఎస్ ఏదైతే ఈహెచ్ఎస్ లో ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో 60 రోజుల్లో టైం బాండ్ ఇచ్చి 60 రోజుల్లో దాన్ని పూర్తి స్థాయిలో పరిపుష్టి చేయాలని తీసుకున్న నిర్ణయానికైనా దాని అన్నిటికీ కూడా ఎన్నిటికీ మించి రాబోయేటువంటి మిగతా రోజుల్లో ఈ సంఘం చేస్తుంది. సాగర్ గారి నాయకత్వంలో ఏపీ ఎన్జిఓ సంఘం, ఏపీ జేఏసీ ఉరకలేస్తుందనే విధంగా మీరు జిల్లాలో చేసినటువంటి కార్యక్రమాలైనా, లేదు ఇవాళ మీరందరూ చూపించేటటువంటి అభిమానమైనా, ఇదంతా కూడా విజనరీ నాయకత్వం. ఏదైతే ఆయన చేయగలరో ఆయన నాయకత్వంలో ఏపీ ఎన్జిఓ సంఘానికి మళ్ళీ పూర్వ వైభవం వస్తుంది, పూర్వ వైభవం వచ్చే విధంగా నాయకత్వం పనిచేస్తుందని చెప్పడానికి ఇవాళ ఏపీ ఎన్జిఓ సంఘం వైపు, సాగర్ గారి నాయకత్వంలో ఉన్న ఏపీ జేఏసీ వైపు కూడా అన్ని సంఘాలు కూడా యునైటెడ్ గా మీ నాయకత్వంలో పనిచేస్తాం, మీ నాయకత్వంలో ముందడుగేస్తాం, మీ నాయకత్వంలో కలిసి పనిచేస్తామని చెప్పి పరుగులెత్తి వస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ అది వందల సంఖ్యలో ఇవాళ పెండింగ్ ఏదైతే జేఏసీలో చేరడం కోసం అప్లై చేసినటువంటి పరిస్థితి, దాని అన్నింటినీ కూడా వాళ్ళందరూ ఐక్యంగా రావాలనుకునే పరిస్థితి. ఇవన్నీ ఒక నాయకుడి తాలూకా విజన్ మీద, ఒక నాయకుడి తాలూకా దూరదృష్టితో ఆయనతో చేసినటువంటి ప్రయాణం సాధించగలనే నమ్మకాన్ని పెంచే విధంగా ఈ రోజు ఏదైతే మిగతా వారు చెప్పినట్టు రాష్ట్ర నాయకులతో పాటు అధికార ప్రతినిధులతో పాటు ఏదైతే ప్రధాన కార్యదర్శులు ఉన్నారో, లేదు సీనియర్ మోస్ట్ ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏపీ ఎన్జిఓ సంఘం నాయకుడు వెళ్ళిన తర్వాత ఆయన చెప్పినటువంటి విషయాన్ని వాళ్ళు పరిగణ తీసుకున్న తర్వాత దాన్ని ఆచరణలో ఇమీడియట్ గా దాన్ని తీసి ఇమీడియట్ గా దాన్ని తీసే విధానంలో కూడా ఇవాళ ఏదైతే సీనియర్ మోస్ట్ ఐఏఎస్ ఆఫీసర్లు ఏవో ఎన్నో ఎగ్జాంపుల్స్ అవన్నీ మీ అందరికీ తెలిసిందే, మనందరూ అనిపిస్తుంది. నాకు తెలిసి ముందు దీపావళి ముందు రోజు సీఎం గారు అనౌన్స్ చేసింది ఏదైతే కౌన్సిల్ సమావేశాలు జరుపుకునేటప్పుడు రానటువంటి ప్రయోజనాలు అన్నీ కూడా ఒకే ఒక సిట్టింగ్ లో గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ అనౌన్స్ చేసుకున్న తర్వాత ఆ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ లో వచ్చినటువంటి డిమాండ్స్ నాకు తెలిసి ఏదైతే 16వ రాష్ట్ర మహాసభలో పురుషోత్తమ నాయుడు గారి టైంలో శ్రీకాకుళంలో ఏర్పాటు చేస్తే ఆ రోజు కష్టపడే సుమారు వేల మంది ఎంప్లాయీస్, ఉమెన్ ఎంప్లాయీస్ ఎదురుగా ఉంటే వచ్చినటువంటి చైల్డ్ కేర్ లీవ్ సునాయాసంగా ఆయనకున్న చాకచక్యంతో, ఆయనకున్నటువంటి ఆ మంచితనంతో ఆ చైల్డ్ కేర్ లీవ్ ని మళ్ళీ 190 డేస్ తీసుకురావడం, దాంతో ఏజ్ లిమిట్ లేకుండా చేయడం.
Ramana, thank you very much. మరి రమణ చెప్పినట్లు ఏపీ ఎన్జిఓ సంఘ ప్రస్థానమే ఉద్యోగ ప్రస్థానంగా ఆంధ్రప్రదేశ్లో 75 సంవత్సరాలుగా ఉంది. ఏపీ ఎన్జిఓ సంఘం ఏం చేస్తే ఉద్యోగులకు దానికి సంబంధించే వచ్చే పరిస్థితి ఉంది. ఉద్యోగుల గొంతుకుగా ఏపీ ఎన్జిఓ సంఘం ఉంది. ఇవాళ మేము ఏం చెప్తున్నామంటే ఉద్యోగి అంటే ఒక ఎన్జిఓ కాదు, ఒక గజిటెడ్ ఆఫీసరే కాదు, పైనుంచి కింద దాకా ప్రతి వ్యక్తి ఉద్యోగి. ఇవాళ 15,000 తీసుకునే ఉద్యోగికి ఎక్కువ కష్టం ఉంది, 20,000 తీసుకునే ఉద్యోగికి ఎక్కువ కష్టం ఉంది, కాంట్రాక్ట్ ఎంప్లాయీకి ఎక్కువ కష్టం ఉంది, రిటైర్ అయిన పెన్షనర్కి ఎక్కువ కష్టం ఉంది. వీటన్నింటినీ ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఆ బాధ్యత ఏపీ ఎన్జిఓ సంఘం తీసుకుంటుంది. అలాగే ఏపీ జేఏసీ కూడా ఏపీ ఎన్జిఓస్ రాష్ట్ర అధ్యక్షుడే ఏపీ జేఏసీ చైర్మన్గా ఉంటాడు. ఏపీ జేఏసీలో ఉన్న ప్రతి ఒక్క సమస్యని, ప్రతి ఒక్క దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది. నేను బాగా గమనిస్తున్నా, లక్షల సంఖ్యలో ఉన్న అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు, వేల సంఖ్యలో 1,00,000 మంది దగ్గర ఉన్న కాంట్రాక్ట్ ఉద్యోగులు, వీళ్ళందరూ కూడా ఏపీ ఎన్జిఓ సంఘం ఇంకా చూస్తున్నారు. మాకు ఎటువంటి పరిస్థితి ఏమొస్తుందా అన్న బాధ్యత మనకు అప్పచెప్తున్నారు. నాకు ఎంతమంది ఇన్ని చెప్తున్నారు, నా వరకైతే చాలా పెద్ద ఇబ్బంది ఉంది, చాలా పెద్ద ఇబ్బంది ఉంది. ఏ అధ్యక్షుడైనా ఎవరైనా బిగిన్ అయితే ఈ రోజు నుంచి బిగిన్ అవుతాడు, ఏ అధ్యక్షుడైనా బిగిన్ అయితే ఈ రోజు నుంచి బిగిన్ అవుతాడు. నేను 6 సంవత్సరాల క్రితం నుంచి బిగిన్ అవుతున్నా. 6 సంవత్సరాల క్రితం నుంచి నేను వచ్చి నుంచునేసరికి జీపీఎఫ్లు pending, APGLL pending, group insurance pending, medical reimbursement pending, surrender లీవులు పెండింగ్, పెండింగ్ లో లేని అంశం ఏం లేదు. 32,000 కోట్ల రూపాయలు పెండింగ్. ఎవరైనా వచ్చి చూస్తే మేరు పర్వతంలాగా 6 సంవత్సరాల నుంచి బకాయిలన్నీ ఉండిపోయిన పరిస్థితి. చూస్తే 3,600 కేసులు ఉద్యోగుల మీద పెట్టిన పరిస్థితి. ఈ పక్క చూస్తే వేతన సవరణ 2 సంవత్సరాలు అయినా కూడా 5 రోజులు ఒకసారి చైర్మన్ ని అపాయింట్ చేయని పరిస్థితి. అటు చూస్తే 60-62 సంవత్సరాలు అలాగే ఉంది. కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించిన రెగ్యులేషన్ అలాగే ఉంది. గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగుల పరిస్థితి ఎట్లా ఉందంటే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. సిపిఎస్కి సంబంధించిన అంశాలన్నీ అట్లాగే ఉన్నాయి. అందుకని నేను ఏమైనా చెప్తున్నా, అయ్యా ఒకసారి అర్థం చేసుకోండి. నేను బిగిన్ చేస్తున్న 6 సంవత్సరాల క్రితం, ఇప్పటి వరకు నేను 6 నెలల్లో 7 నెలల్లో నేను చేసిన ప్రతి పని, నేను చేసిన ప్రతి కష్టం 5 సంవత్సరాల క్రితం, 4 సంవత్సరాల క్రితం, 3 సంవత్సరాల క్రితం. అందుకే రాగానే 1300 కోట్లు కొట్టించాం, తర్వాత 6,200 కోట్లు, తర్వాత 3,000 కోట్లు, తర్వాత ముఖ్యమంత్రితో సమావేశం, జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం, ఇంకొక జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం, జీఓఎం సమావేశం, ముఖ్యమంత్రితో 55 నిమిషాల సమావేశం, డిఏ పండుగ సందర్భంగా దీపావళి ముందు డిఏ రిలీజ్ చేశాం. డిఏ రిలీజ్ చేసి ఇంటికి వెళ్ళి తలుపు కొట్టామో లేదో డిఏ జీవోలో ఉన్న ఇబ్బంది, తలుపు కొట్టక ముందే ఇబ్బంది మన తలుపు కొట్టిన పరిస్థితి. ఆ ఇబ్బందిని తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళాం, ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళాం, ఫైనాన్స్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళాం, చీఫ్ సెక్రటరీ దగ్గరికి వెళ్ళాం. గంటలో వీళ్ళందరినీ చూసాం, గంటలో వీళ్ళందరికీ చెప్పాం, అయ్యా ఏంటి పరిస్థితి అన్నాం. మూడే విషయాలు చెప్తున్నాను అన్నాడు. మూడే విషయాలు చెప్తున్నా. ఒకటి ఈ జీవోలో మార్పు చేయాలి. రెండోది, అందరికీ ఎవరెవరికైతే ఒక డేట్ ఈ డేట్ ఉందో ఎప్పుడు డిఏ ఇచ్చినా ఎప్పుడు ఏది ఇచ్చినా ఈ రాష్ట్రంలో పెన్షనర్ అయినా ఉద్యోగి అయినా ఎవరైనా ఒకటే. అందుకని ఎప్పుడు ఏది ఇచ్చినా ముగ్గురికి కలిసే ఇవ్వండి అని చెప్పి. ఇది ఫస్ట్ క్వశ్చన్. రెండోది ఏం చెప్పాం, 20 ఏది ఇచ్చినా ఒక ఫైనాన్షియల్ ఇయర్లోనే 2027, 2028 ఇవన్నీ కాదు, ఒక ఫైనాన్షియల్ ఇయర్లోనే ఇవన్నీ ఇమ్మన్నాం. తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అడిగారు, సాగర్ గారు మూడోది ఏంటి డిమాండ్ అని. మూడో చెప్పారు, ఇవాళ సాయంత్రం 5 కల్లా డిఏజీఓ రివైజ్ చేయమని చెప్పి. సాయంత్రం 5 కల్లా డిఏజీఓ రివైజ్ చేయమని చెప్పాం. ఇవే జీవో తీసుకునే సెక్రటరియట్ 1 బ్లాక్ లో నుంచి బయటకు వస్తానని చెప్పాం. డిఏజీఓ తీసుకునే దయచేసి ఒక నిమిషం ఆపండి, డిలీట్. డిఏజీఓ తీసుకునే బయటకు వస్తానని చెప్పాం. రాత్రి 5 అయింది, భోంచేయాలి 6 అయింది, 7 అయింది, 7:30 అయింది, 8 గంటలకి 24 గంటల్లో డిఏజీఓకి రివైజ్ తీసుకుని కిందకు వచ్చిన పరిస్థితి చేశాం. ఇప్పుడు పూర్ణచంద్రరావు గారు వస్తే పెద్దలు కలవడానికి వెళ్ళా. ఆయన అన్నారు, సాగర్ ఇది ఆషామాషి విషయం కాదు, ఉద్యోగులకు అర్థమవుతుందో లేదో. 20 సంవత్సరాల క్రితం ఈ జీవోని, పాలసీ జీవోని మార్పు చేయించిన పరిస్థితి జీపీ రావు గారి హయాంలో జరిగింది. దానికి నాకు 36 రోజులు టైం పట్టింది, 3 నెలల టైం పట్టింది. కానీ నువ్వు 24 గంటల్లో చేసావు, శభాష్ అన్నాడు. అక్కడి నుంచి వస్తే ఉమెన్ ఎంప్లాయీస్ కు సంబంధించి, మహిళలకు సంబంధించి మహిళా చైల్డ్ కేర్ లీవ్ 6 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది. 6 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది. అందుకని మహిళా ఉద్యోగులకి వయోపరిమితి తీసివేయాలనుకున్నాం. మహిళా ఉద్యోగులకి వయోపరిమితిని తీసేస్తూ ఉత్తర్వులు తీసుకురావడం జరిగింది. అలాగే 3600 కేసులు ఉద్యోగుల మీద బనాయించుతూ వచ్చి నుంచున్నాం. 3600 కేసులు ఉద్యోగులు బనాయించి ఉంచున్నాం. ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళాం, డీజీపీ దగ్గరికి వెళ్ళాం. అందులో 70 కేసులు తప్పితే మిగిలిన కేసులు అన్నింటినీ ఇప్పటి వరకు పూర్తిగా ఎత్తి వేయించగలిగామని విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తాం. అలాగే చూసుకుంటే మన డిఏ ఏరియర్స్ వచ్చిందో చెప్పాం, అయ్యా భోగి పండగ ముందు రోజు డిఏ ఏరియర్స్ ఇవ్వాలి. భోగి పండగ కల్లా మా పెన్షనర్స్ కి, మా సిపిఎస్ ఎంప్లాయీస్ కి, మా పెన్షన్ సిపిఎస్ ఎంప్లాయీస్ దాసుబాయి ఉంటాడు, ఎక్కడున్నాడు? ఉన్నాడుగా, ఎప్పుడు వస్తూ ఉంటాడు. కేసులు 3600 కేసులు ఎక్కువ వాళ్ళ మీద ఉన్నాయి. మొత్తం తీయించేసిన పరిస్థితి.
తర్వాత మొన్న వచ్చారు డిఏ, మా సిపిఎస్ ఎంప్లాయీస్ సంబంధించిన ఏరియర్స్ తీసేయండి అన్న, మా 57 మెమోకు సంబంధించిన ఇష్యూ చేయండి అన్న. 2004 ముందు అపాయింట్ అయిన 11,000 మందికి కూడా ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ లో టీచర్స్, ఉద్యోగులు, ఎన్జిఓస్ లో ఉన్నారు. 11,000 మందికి కూడా ముఖ్యమంత్రితో 3.5 సంవత్సరాలుగా లేని ఒక్క అడుగుని ముఖ్యమంత్రి ప్రధానంగా వచ్చి నేను 57 మెమో మీద ఎత్తివేస్తున్నాను అని చెప్పించిన ఘనత కూడా ఏపీ ఎన్జిఓ సంఘాన్ని నేను చెప్తున్నాను.